Welcome to Ekashila news. Pending లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని హన్మకొండ కలెక్టరేట్ ఎదుట బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు.
పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని హన్మకొండ కలెక్టరేట్ ఎదుట బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. స్కాలర్షిప్ ఇరవై వేలకు పెంచాలని బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్లో భాగంగా మంగళవారం హన్మకొండ కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. సందర్భంగా విద్యార్థి నాయకులు రంజిత్ మాట్లాడుతూ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పులి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బుట్టి శ్యామ్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బి బొమ్మ రంజిత్ గౌడ్, బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ సంక్షేమ సంఘం ఆ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పులి శ్రీనివాస్ గౌడ్ అన్న, అట్లాగే బుట్టి శ్యామన్న, చిరంజీవి, ఇందులో పాల్గొంటున్న రాజేష్, శివ మరియు ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులందరికీ ఈ కాలేజీలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్స్ గతంలో కూడా మేము ఒక ర్యాలీ చేయడం జరిగింది.
పేర్లు మీ పేరు సమస్య చెప్పండి.
ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం విద్య, వైద్యం అని ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, విద్యార్థులకు ఏమాత్రం విద్య పట్ల అసలు ఇంత వివేకవంతులై ఉన్నారా, ప్రభుత్వంలో ఉన్నారా, అవివేకంగా ఉన్నారా అర్థమైతలేదు. రేపు విదేశీలకు పోవాలన్న విద్యార్థులకు ఇప్పుడు ఫైనల్ ఇయర్ లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ ఎగ్జామ్స్ జరుగుతూనే వాళ్ళు మిగతా ప్రాసెస్ మొదలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటది. అట్లనే సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ప్రైవేట్ కళాశాలలకు చెల్లించాల్సింది ఉంది. ఈ రోజు ప్రైవేట్ కళాశాలలు అన్ని కూడా ఏకతాటిగా ఉండి విద్యార్థుల జీవితాలతోనే, అంటే వాళ్ళకు కూడా పైసలు రావట్లేదు, ఫండ్స్ విడుదల కాకపోవడం వల్ల వాళ్ళు కూడా సఫర్ అయి వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్లకు జీతాలు ఇచ్చుకోలేక, విద్యార్థులకు చదువుకోలేక వాళ్ళందరి దగ్గర ఫీజులు వసూలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఊర్లలో ఉన్నోళ్ళు కనీసం సంవత్సరానికి పది ఇరవై వేలు కట్టలేని స్థితిలో ఉంటారు. వాళ్ళందరూ ఫీజులు చెల్లించలేక ఈ రోజు ఎగ్జామ్స్ కు దూరమై, విద్యకు దూరమై నిరీక్ష నిరక్షరాస్యులుగా ఉండే కాలం ఏర్పడుతున్నది. కరోనా వల్ల సగం మంది విద్యార్థులు వాళ్ళ చదువును కోల్పోయిళ్ళు. అంతకన్నా దారుణంగా కూడా ఈ ప్రభుత్వాలు చేసి ఈ రోజు విద్యను పేద విద్యార్థులకు దూరం చేస్తున్నటువంటి తీరు అందరు.